బేబీ నాయన గారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ సంవత్సరం మనకందరికీ తెలిసిందే, ఫెర్టిలైజర్స్ విషయంలో కొంత మన రైతాంగం ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా తమ దృష్టికి, సభ దృష్టికి రైతుల తరపున ఉన్నటువంటి అపోహ నేనేం తెద్దాం అనుకుంటున్నానంటే, మనం నానో డిఏపిని, నానో యూరియాని పెద్ద ఎత్తున మనం ప్రచారం చేస్తున్నాం. ఒక రైతుల్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే, యాభై కేజీలు యూరియా బస్తా, యాభై కేజీలు డిఏపి బస్తా చేయనటువంటి పని ఒక ఐదు కేజీలు ఐదు లీటర్లు లిక్విడ్ కానీ సాలిడ్ కానీ ఎలాగ చేస్తుంది అన్నటువంటిది రైతుల్లో ఉన్నటువంటి అపోహ అధ్యక్ష. నేను కొంతమంది శాస్త్రవేత్తలు నాకున్నటువంటి అవగాహన పరిచయం ఉన్న వాళ్ళతో మాట్లాడితే, ఒక ఐదు లే ఒక నానో డిఏపి కానీ, నానో పొటాష్ కానీ, నానో యూరియా కానీ ఐదు లీటర్లది ఐదు కేజీలు కానీ ఐదు లీటర్లు కానీ సాలిడ్ అవనివ్వండి, లిక్విడ్ అవనివ్వండి, ఒక యాభై కేజీలు యూరియా బస్తా కానీ డిఏపి బస్తా అంత ఎఫెక్టివ్ కాదు, కొంత వాడకం తగ్గడానికి దోహదపడుతుందని శాస్త్రవేత్తలు అవనివ్వండి, తోటి రైతులు అవనివ్వండి, పెద్ద రైతులు అవనివ్వండి, వాడిన వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అధ్యక్ష. కానీ ఫెర్టిలైజర్ కంపెనీలు ఒక యాభై కేజీల బస్తాకి డైరెక్ట్ రీప్లేస్మెంట్ అని రైతులకి చెప్పే పరిస్థితి అధ్యక్ష. ఒక యజ్ఞంలాగా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మన శాస్త్రవేత్తలను, రైతుల్ని ఈ రోజు నుంచి కూడా ఎడ్యుకేట్ చేసి పూర్తిగా చేస్తే వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం వచ్చినటువంటి ఇబ్బంది రాదని నా వ్యక్తిగత అభిప్రాయం అధ్యక్ష. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు నుంచి ఖరీఫ్ అయిపోయిన వెంటనే, మన సార్వా పంట అయిపోయిన వెంటనే ఆ కార్యక్రమం ఏదో ఉంటే వచ్చే సంవత్సరం రైతులకి ఇబ్బంది లేకుండా ముందుకి వ్యవసాయం కొనసాగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని తమ ద్వారా నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
బొజ్జ.